అందరికీ నమస్కారం అండి. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరో తేదీల్లో vrushaba రాశి వారికి మీ ఇంట్లోని శత్రువు ఎవరో మీకు తెలిసిపోతోంది. మరి ఈ మూడు రోజుల్లో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి?
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ అయిన సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణం కూడా చెయ్యబడును. శ్రీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు వీరికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలను తీర్చుకోండి. వీరి కాంటాక్ట్ నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. Shri Varahi అమ్మవారి జ్యోతిష్యాలయం గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగం సమస్యలు ఉన్నవారు ఎంతో మంది వెళ్ళి వీరి దగ్గర వారి సమస్యలకు పరిష్కారం తీర్చుకున్నారు.
వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజున మీకు విలువ పెరిగినట్టు అనిపిస్తుంది. ఎదుటివారు మీతో చాలా చక్కగా మాట్లాడతారు. చుట్టుపక్కల ఉన్న వారి నుంచి చిన్న సహాయం కూడా మీరు అందుకోబోతున్నారు. ఇక మీకున్న హెల్పింగ్ నేచర్ ఈ రోజు మీకు తిరిగి రాబోతోంది. ఇక ఈ రోజున మీపై అధికారుల సలహాలు పాటించి మీరు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో మీకు ఏదనిపిస్తే అది చెయ్యండి. ఎదుటివారి నిర్ణయాల కన్నా మీ యొక్క మనసుతో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అయితే బెటర్. ఒకరు మిమ్మల్ని మోసం చేసే ప్రమాదం కూడా ఉంది. ఇక వారు మీపై అధికారులు కావచ్చు, మీ భాగస్వాములు కావచ్చు, మీరున్న రంగంలో మీ సహోద్యోగులు కావచ్చు. వారితో మీరు అప్రమత్తంగా ఉండటం మంచిది. లేదంటే నష్టపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రోజున మీకు శుభవార్తలు కూడా రాబోతున్నాయి. ఇక మీ జీవితంలో ఎదుర్కొనే అపజయాలను చూసి కృంగిపోకుండా అందరి మథనాన్ని మీరు పక్కన పెట్టి, అంటే అంతర్మథనం ఏదైతే ఉంటుందో ఆ మథనాన్ని పక్కన పెట్టేసి ఈ మూడు రోజుల్లో మీరు ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేయాలి. గ్రహాల యొక్క గమనం ప్రకారం వీరికి సంబంధించి శని భగవానుడు ఆరవ intlo ఉన్నాడని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే దాని ఫలితమే ఈ మూడు రోజుల్లో ఇటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి. వివిధ రకాలుగా కలిసి వచ్చిన కృషికి తగ్గ గుర్తింపు కొన్ని మిశ్రమంగానే మిగిలిపోతున్నాయి. ఇక మీ యొక్క శత్రువు విషయంలో ఇలా జరగబోతోంది. ఆ శత్రువు ఎవరో కాదు, మీ ఇంట్లోని వారే. మీ intlo ఉన్న ఆ శత్రువు మీ రక్త సంబంధీకులు కాదు, బయట నుంచి వచ్చారు. వారు మీ యొక్క సోదరి యొక్క భర్త కావచ్చు, లేదా సోదరి యొక్క భార్య కావచ్చు. ఇలా ఉన్నటువంటి ఆ శత్రువు లేదా మీ తరపు చుట్టాలైనా కావచ్చు, బంధువులైనా కావచ్చు, ఇక మీ అమ్మగారి ఇంటి బంధువులు కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు. మీ బంధువుల వల్ల ఈరోజు నిరోపకారం అంటే మీరు ఏదైతే చేశారో ఉపకారం, దానికి మీరు ఉపకారాన్ని తీర్చుకోకుండా నిరాశకైతే లోనవుతారు అని చెప్పొచ్చు. మీ యొక్క పని మొదలు పెట్టకముందే వారికి చెప్పడం, మీరు అడుగడుగునా వారు అడ్డుకట్ట వెయ్యడం, ఇలా మీరు ఏది ఆలోచించినా వాటిని నాశనం చేయడానికి వారు ఆలోచిస్తూ ఉంటారు.
అంతేకాకుండా మీరు ఏ ఆలోచన చేసినా వారు తిరస్కరిస్తూ వస్తారు. అంతేకాకుండా వ్యాపారంలో నష్టం కూడా వచ్చి మీరు భరించలేని విధంగా బాధపడే అవకాశాలు రావచ్చు. మీ యొక్క నూతన ఆలోచనలు వారే అందరికీ చెప్పవచ్చు. ఇక మీకు కొంచెం కష్టం కలిగించే విధంగా వారు చేయాలని చూస్తారు. కానీ ఆ కష్టం విపరీతమైన ధన నష్టంగా మారుతుంది. ఇక మీ యొక్క గుర్తింపు వారు అస్సలు కూడా భరించలేకపోతూ ఉంటారు. అందరికన్నా మిమ్మల్ని ఎక్కువగా గౌరవించాలని కూడా, ఎక్కువగా వయసున్న వారిని కూడా మీరు గౌరవించడం నేర్చుకోరు. ఇక ఇంట్లోని ఆ శత్రువు వల్ల మీకు అధికంగా ధన నష్టం అయితే కలుగుతుంది. లేదా మీరు నంబర్ వన్ పొజిషన్లో ఉండాలని మీరు పడుతున్న కష్టం అంచెలంచెలుగా ఎదగాల్సిన మీ యొక్క గౌరవం అవి రెండు కూడా అట్టడుగున పడిపోతాయి. అనుకున్న విధంగా అనుకున్న పనులు చేయడంలో మీరు చెయ్యి జార విడుచుకుంటారు. ఇక నిరుద్యోగులైతే నూతన ఉద్యోగ అవకాశాలు వస్తే ఆ అవకాశాలు మిమ్మల్ని ఉపయోగించుకోకుండా వారు చేయొచ్చు. ఆ అవకాశాన్ని వారు బంధువుల్లో ఎవరికైనా ఉపయోగపడేలా వారు చేయొచ్చు. ఇక రికమెండేషన్ ద్వారా వారికి ఉద్యోగం వచ్చేలాగా కూడా వారు చేయొచ్చు. ఇలా అది చిన్నదైనా పెద్దదైనా సరే మీకు జరగాల్సిన నష్టం వారు చేసేస్తారు. అప్పుడు నిజంగానే మీ గుండె ఖచ్చితంగా బద్దలైపోతుందని చెప్పాలి. ఇక మీ సంతానం గురించి కానీ లేదా మీ తండ్రి తరపు గురించి అయినా కానీ మీ తల్లిగారి గురించి అయినా సమాచారాలు చేరవేయడంలో వారు ఒక అడుగునైతే ముందుకు వేస్తారు. ఎందుకంటే మీ మనసు ఆందోళన కలిగించి బాధపడేలాగా చేయడమే వారి యొక్క లక్ష్యం. ఇక మీతో మంతనాలు జరుపుతారు. మీరు ఎప్పుడు బాధపడతారో వారికి తెలుసు. మీ యొక్క బలం బలహీనత తెలిసిన శత్రువులు వారు. ఇది మీకు ఏది చెప్పినా కూడా మీరు నమ్ముతూ, ఒకవేళ నమ్మి బాధపడుతూ, అలా బాధపడితే ఇంకాస్త బాధపడతారే తప్ప మీరు ఖచ్చితంగా వారిని అర్థం చేసుకోరు. ఇంట్లోని విషయాలు ఎప్పుడు కూడా ఖచ్చితంగా పక్క వారికి తెలియనివ్వకూడదు. మీ ఇంట్లోని భాగస్వామికి, మీకన్నా తల్లిదండ్రులకి తప్ప బయటి వారికి ఎవ్వరికి కూడా ఈ విషయాలను చెప్పకూడదు. ముఖ్యమైన విషయాలు మనకన్నా ఎక్కువగా మన చుట్టుపక్కల వారికి తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే మన శత్రువులు ఎప్పుడూ కూడా మన ఇంటిపై కన్నేసి ఉంచుతారు. కాబట్టి ఈరోజు ఈ విషయంలో మీరు కాస్తంత జాగ్రత్తగా అయితే ఉండాలి. లేదంటే మీరు తీర్చుకోలేని బాధల్లో, మరీ ముఖ్యంగా మీరు భరించలేని ఆవేదనలో మునిగిపోతారు అని చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ మూడు రోజుల్లో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటా అని గమనిస్తే మీరు ఖచ్చితంగా మీ జీవితానికి సరిపడా లేదా మీ జీవితానికి ఏదైనా ఒక సరైన నిర్ణయం తీసుకోవాలి అని అనుకున్నా, నూతనంగా ఏదైనా తీసుకోవాలి అనుకున్నా, మరీ ముఖ్యంగా intlo ఏదైనా ఒక వస్తువు కొనాలి అనుకున్నా అది కాస్ట్లీ అవ్వచ్చు లేదా అంతగా కాస్ట్లీగా ఉండకపోవచ్చు కూడా. కానీ అది మీ జీవితానికి, మీ జీవితంలో ఎక్కువ రోజులు ఉండాల్సిన ఒక వస్తువే అయి ఉండవచ్చు. ఆ విషయంలో కూడా మీరు ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు కానీ లేదంటే పక్కవారు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే సందర్భాలు కూడా రాబోతున్నాయి. కాబట్టి వాటి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ప్రయత్నించండి. అంతేకాకుండా మీరు ఈ మూడు రోజుల్లో ఏ విషయంలో అయినా సరే ఎక్కువగా చర్య తీసుకోకుండా అన్ని అవే సర్దుకుపోతాయి అనే దృక్పథంతో ఉంటే మాత్రం అంతా మంచి జరుగుతుంది అని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి. లేదంటే మీరు జీవితంలో చాలా బాధపడాల్సిన పరిస్థితులు ఎక్కువగా వస్తాయి. అంతేకాకుండా మీరు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మరీ ముఖ్యంగా మీ రక్త సంబంధీకులు కాకుండా ఎవరైతే మీకు సోదరి సోదర వర్గం కానీ లేదంటే బంధువులు కానీ ఇలా ఎవరైనా సరే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వెయ్యాలి. మరీ ముఖ్యంగా వీళ్ళు నా వాళ్ళే, నా మంచి కోరుతారు కదా అని మీరు ఎవరిని నమ్మకూడదు. మరీ ముఖ్యంగా గుడ్డిగా ఎవరిని నమ్మకూడదు అని చెప్పొచ్చు ఇలాంటి సందర్భాల్లో. ఎందుకంటే మనం ఈ సమయంలో కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండానే తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ సందర్భంలో తీసుకునే మీ ప్రతి నిర్ణయాన్ని మీ భాగస్వామితో పంచుకోవడం మర్చిపోకండి. అంతేకాకుండా మీ భాగస్వామి నిర్ణయం కూడా ఇందులో మీరు ఖచ్చితంగా జోక్యం చేస్తే అప్పుడు మీకు జరిగే నష్టాన్ని మీరు కాస్తైనా పూడ్చుకోవచ్చు. జరిగే నష్టాన్ని ఆపే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే తను మీ భాగస్వామి. మీరు ఏం చేసినా, తను ఏది ఆలోచించినా అది మీ మంచి కోరి ఆలోచిస్తుంది. కాబట్టి తను మీ విషయంలో ఎలాంటి నమ్మక ద్రోహం అయితే చెయ్యదు అని మీరు నమ్మొచ్చు. కాబట్టి మీరు ఈ విషయంలో తనని మాత్రము నమ్మగలరు. అంతేకాకుండా మీ సోదరి వర్గంలో ఎవరైనా సరే బంధువులు కొత్తగా వచ్చి మీతో ఎక్కువగా పరిచయం పెంచుకోవాలని, మీతో మాట్లాడాలి అని తాపత్రయపడిన సందర్భాలు కనుక ఉంటే మీరు ఈ విషయంలో జాగ్రత్త పడాలి. మరీ ముఖ్యంగా ఈ మూడు రోజులు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మూడు రోజులు మీరు తీరని నష్టాన్ని, భరించలేని ఆవేదనని పొందబోతున్నారు అన్న విషయాన్ని గుర్తుంచుకొని ఈ మూడు రోజులు మీరు ఏ విషయంలో నిర్ణయం తీసుకున్నా ఆచితూచి అడుగులు వెయ్యాలి. మరీ ముఖ్యంగా మీరు ఇష్టదైవారాధన, అలాగే intlo నిత్య దీపారాధన, ప్రతిరోజు దీపం వెలుగుతూ ఉంటే intlo ఏదైనా నెగిటివ్గా జరగాల్సి ఉన్నా వాటిని జరగనివ్వకుండా ఆ దైవం అన్నీ చూసుకుంటుంది. మరీ ముఖ్యంగా ఇష్ట దైవారాధన అనేది చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ జీవితంలో జరిగే కొన్ని ఒడిదుడుకుల్ని మీ ఇష్ట దైవారాధన వాటి నుండి మిమ్మల్ని కాపాడుతుంది అని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఇష్ట దైవారాధన మర్చిపోకుండా ప్రతిరోజు చేసుకోండి. అంతేకాకుండా ఈ మూడు రోజులు ఏం జరిగినా దేవుడిపై భారం వేస్తూ కొత్త నిర్ణయాలు మాత్రం తీసుకోకుండా ఉండకపోవడమే మంచిది అని చెప్పొచ్చు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మరీ ముఖ్యంగా vrushaba రాశి వారు ఈ మూడు రోజుల్లో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అంతేకాకుండా ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు జూన్ నెలలో మీరు తీసుకోవాల్సిన మరీ ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.